మా అమ్రాబాదు మమ్ము గన్న తల్లి నీకు వందనాలు. గొప్పదమ్మా నీకున్న చరిత రాయనికే చాలవు అక్షరాలు. నల్ల మల్ల ఎదపై నిండు జాబిలి, నల్ల మల్ల ఎదపై నిండు జాబిలి, తెల్లవారే పొద్దులేత కిరణాలలో గిలి, తెల్లవారే పొద్దులేత కిరణాలలో గిలి. అడవి నడుమ పల్లెలు మెరిసే పాల పుంతలు, కలిసి మెలిసి మురిసిపోయే పల్లె వాసులు. కడుపున మర్మమే లేని కల్లా కపట మెరుగాని పావురంగా పిలుసుకునే తేనె మనసులు. ఆకలిగొన్న పగవాడైనా ఆసర నింపే ఆప్తులు, ఆపదలున్నా ఎవ్వరికైనా ఆదుకునే మిత్రులు. గూడెం గుడిసే ఊరు వాడలు అమ్మ ప్రేమ నిలయాలు, అడివమ్మ ప్రేమ నిలయాలు. పాల పిట్టల పలుకులు, పైడి కంటెల అరుపులు, పల్లె చుట్టూ పరిసినట్టు పావురాలు. కౌజు బురుకల గుంపులు, గువ్వా గోరెంకలు, పారేవా గోదారి పొడుగు పక్షి గూళ్ళు. కోయిలమ్మల గానాలు, నెమలి తల్లుల నాట్యాలు, కిలకిల సిలుకల రాగాలు, మిలమిల మెరిసే మినుగురులు, ధరల చుట్టూ తేనె పట్టు జుమ్మని తుమ్మెద రాగాలు, జుమ్ జుమ్మని తుమ్మెద రాగాలు. మిడతా ఉడతా ఉడుములు, అడవి పందుల గుంపులు, కడితి జింక దుప్పులు, కొండ గొర్రెలు, కోతి కొండ ముచ్చులు, కొండ సిలువ నడుకాలు, గుబురు పొదలో బెదురున్నట్టు ఎలుగు బంటులు. ఉరుకు పరుగుల కుందేళ్ళు, మెరుపు వేగపు తోడేళ్ళు, పరుపు బండపై తల ఎత్తి పడగా విప్పే తాసులు, దారిలో చిరుత పెద్ద పులుల ధీర రాజసాలు, ఆ ధీర రాజసాలు. అప్పరు ప్లాటు మా అమ్రాబాదు మమ్ము గన్న తల్లి నీకు వందనాలు. చిటపట తొలకరి జల్లులు, అడవి తల్లికి వేగుళ్ళు, ఆకురాలి పూతగాసే సెట్టు సేమలు. సిటిమిటి నేరెడు మెర్లీలు, జానా నక్కేరు పండ్లు, జల్లున గాలికి రాలే నిమ్మి జువ్వి పండ్లు. ఇరికి విరికి చిట్టిత తునిక పులిస పులిసింత, కలిమే ఎలుక దేవాదరి సీతాఫలమే అడివంత. మా కడుపు నింప అడవి తల్లి ఏడాదంతా బాలింత, మా కడుపు నింప అడవి తల్లి ఏడాదంతా బాలింత.
దోపిడి దొరల రాజ్యంపై గన్నులెత్తిన అన్నలను కడుపులోన దాసుకొని కాపాలున్నావు. పేదల ఉద్యమ గెలుపుకై విప్లవ ఎరుపుల మెరుపువై కన్నా బిడ్డ కథనానికి సాగానంపినవు. బానిస బతుకుల పిడికిల్లో బందూకు పట్టించినవు. ధర్మయుద్ధపు దారుల్లో చరిత్రలో నా నిలిచినవు. నెత్తుటి బాటల ఎత్తిన ఎర్రని జెండాల వెలుగయ్యినవు. నెత్తుటి బాటల ఎత్తిన ఎర్రని జెండాల వెలుగయ్యినవు. అడవిని దోసే దొంగల్లా మతపాడే నేతల్లా అంతు చూడా కదిలే జనము జంగువైతావు. యురేనియం తవ్వాకం నల్లమలకు అపాయం పల్లెలాను నిద్రలేపి యుద్ధమైతావు. మంచి గోరేటోళ్లకు ప్రాణమైనా ఇస్తావు. శత్రువైనా చెలిమిని పంచి చేరా తీసుకుంటావు. వంచనతో వస్తే చెంచు దబ్బాలయ్యి లేస్తావు. వంచనతో వస్తే చెంచు దబ్బాలయ్యి లేస్తావు. అప్పరు ప్లాటు మా అమ్రాబాదు మమ్ము గన్న తల్లి నీకు వందనాలు. గొప్పదమ్మా నీకున్న చరిత రాయనిక చాలవు అక్షరాలు. నల్ల మల్ల ఎదపై నిండు జాబిలి, నల్ల మల్ల ఎదపై నిండు జాబిలి, తెల్లవారే పొద్దు లేత కిరణాల లోగిలి. Thank you madam. ఈ సాంగ్ ఒకవేళ యూట్యూబ్లో మోదీ వర్మ టైప్ చేసి సాంగ్.